నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, భగవంతుని పట్టాలకి ప్లాస్టిక్ పువ్వులు వేయవచ్చా వద్దా?
<laughs> ప్లాస్టిక్ ఎక్కడది, భగవంతుడు ఎక్కడా, మనం ఎక్కడా? ప్రపంచాన్ని సకల విధాలుగా నాశనం చేస్తున్నటువంటి మనం కనుక్కున్న వాటిల్లో రెండవది ప్లాస్టిక్, మొదటిది డబ్బు. ఈ రెండు ప్రపంచాన్ని మనకు కాకుండా చేస్తున్నాయి. ప్లాస్టిక్ భగవంతుడు, ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్ నవ్వులు వచ్చేసాయి. ఒక మనిషిని మరి ఒక మనిషి చూసే సమయంలో మీరా బాగున్నారా, ఇలా ప్లాస్టిక్ నవ్వులు. ఉదయం లేవగానే కార్యాలయాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, కడుపంతా విషం పెట్టుకొని బయటికి మట్టుకి ప్లాస్టిక్ నవ్వులు నవ్వుతూ ఉంటారు. దోషం అది ఎలాగో ప్లాస్టిక్ పువ్వులు కూడా అలాగే అన్నీ ప్లాస్టిక్ వచ్చేసినట్లుగా. అమ్మాయి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసిన తర్వాత పుట్టినరోజు ఉత్సవాలు, వివాహ మహోత్సవాలు ఏది చెప్పినా కూడా ఎదుటి వాళ్ళు మనల్ని అభినందిస్తూ విర్చువల్గా ఒక కేక్ పంపిస్తారు, రెండు పువ్వులు పంపిస్తారు, రెండు బొమ్మలు పంపిస్తారు, కంగ్రాట్స్ అని ఓ వర్డ్ పెడతారు. వచ్చేది ఏమీ లేదు, వాసన కూడా రాదు, ఓ బొమ్మ కనిపిస్తుంది, బరువు, అనవసరంగా memory loss, memory loss. Cell phone memory loss పక్కన పెట్టేయి, మనిషికి కూడా మెమరీ లాస్ చేస్తున్నాయి ఈ తిక్క తిక్క బొమ్మలన్నీ కూడా. ప్లాస్టిక్ పువ్వులు భగవంతుడికి పొరపాటుగా కూడా పెట్టకూడదు. ప్లాస్టిక్ మాత్రమే కాదు, భగవంతుడిని అర్చన చేసే నిమిత్తమే వినియోగించేటటువంటి వస్తువులలో ఇనుప వస్తువులు కూడా ఉండకూడదు. ఇత్తడి, వెండి, రాగి, బంగారం, ఈ నాలుగింటితో పాటు ఇంకొక లోహం కూడా ఉంది, కంచు. ఈ ఐదింటికి రాజలోహములు అని పేరు. భగవంతుడి కోసం వినియోగించేటటువంటి సమస్త పాత్రలు ఈ రాజలోహాలతో చేయబడినవి అయి ఉండాలి. భగవంతుడి కోసం అలంకరించేటటువంటి పూలదండలు నిజమైనవి అయి ఉండాలి. వాసన లేని పువ్వు, బుధవర్గము లేని పురంపు, నిత్య విశ్వాసము లేని భార్య, గుణవంతుడు గాని కుమారుడుని ఇలా చెప్పిన ప్రాచీన నీతి శతకకారుడు. గ్రాసము లేని కొలువు కొరగాని విపెమ్మయ సింగధీమణి. జీతం లేని కొలువు ఎందుకు వదిలేయక, వాసన లేని పువ్వు ఎందుకు పారవేయక, విశ్వాసం లేని ఇల్లాలు ఎందుకు తగలే వదిలేసేయి, ఇలా చెప్పేటటువంటి వాళ్ళు. ఈ క్రమంలో వాసన లేని పువ్వు అదేదో చెబుతూ ఉంటారే, పూజకు పనికిరాని పువ్వు అని ఎవరి గురించో కూడా ఈ మధ్యకాలంలో మహా వెక్కిరింతగా ఈ మాట కూడా లోకంలోకి వచ్చేసింది. ఎవరు అఘోరీల గురించో వాళ్ళ గురించో కూడా ఈ పదాన్ని ఈ మధ్యన విపరీతంగా వాడేస్తూ ఉంటారు.
వాసన లేని పువ్వు, అది నిజంగా మొక్కకి పుట్టి పెరిగినదే అయినా వాసన లేకపోతేనే వినియోగించకూడదు అన్న సంప్రదాయం ప్లాస్టిక్ పూలను వినియోగించడాన్ని అంగీకరిస్తుందా? ప్లాస్టిక్ నవ్వుల్ని మనం అంగీకరిస్తామా? ప్లాస్టిక్ రూపాలతో వచ్చేటటువంటి చరవాణిలో వచ్చే బొమ్మలతో వచ్చే కేకులు, ఫుడ్డింగులు, బొమ్మలు మనకి ఆనందాన్ని ఇస్తాయేమో కంటికి, కానీ ఆకలి తీరుస్తాయా? వాసన ఇస్తాయా? లేవుగా. కనుక పొరపాటుగా కూడా ప్లాస్టిక్ పూలు దేవతారాధన గృహంలోకి తీసుకు వెళ్ళకూడదు. అనేకులు ప్లాస్టిక్ బొమ్మల్ని కూడా పెట్టి పూజ చేస్తూ ఉంటారు. శాస్త్రం అంగీకరించదు. అసలు ప్లాస్టిక్ పర్యావరణాన్ని సకల విధాలుగా విధ్వంసం చేస్తుంది. ఈ ప్లాస్టిక్ భూతం మన ఇంట్లో, పడక గదిలో, వంటగదిలో అంతటా వ్యాపించి పూజా గదిలోనికి కూడా వచ్చేసింది. ఇది నేరం, ఘోరం, భగవంతుడి పట్ల మనం చేసేటటువంటి అపచారం. పువ్వులు లేవు, లేని ఎడల అక్షింతలు పెడదాం. గంధం, కుంకుమ, కాసిన్ని అక్షింతలు రెండు చేతులు జోడించి, అంతేగాని ప్లాస్టిక్ పూలతో డెకరేట్ చేద్దాం తప్పు, చెయ్యకూడదు. శాస్త్రం అంగీకరించదు. పర్యావరణానికి హాని కలిగించేటటువంటి ఈ ప్లాస్టిక్ భూతాన్ని ఎంత దూరం పెడితే అంత మంచిది. భగవంతుడి దగ్గరికి తీసుకువెళితే భగవంతుడు మనకు బ్రతుకు లేకుండా చేస్తాడు. ఇలా జ్ఞాపకం పెట్టుకుందాం. మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు గురువుగారు.